ఏదో ఆశించి కాంగ్రెస్ పార్టీలో చేరారు షర్మిల. ఆంధ్రప్రదేశ్లో గెలుస్తామనే నమ్మకం అయితే ఖచ్చితంగా ఉండి ఉండదు. ఒక ప్రయత్నం మాత్రం చేయాలనుకున్నారు. ఎంతో కొంత ఓటు బ్యాంకును చేల్చాలి అనే కసి, ఆ కుట్ర అయితే ఖచ్చితంగా ఉంది షర్మిల చేరికలో. అందుకే పీసీసీ చీఫ్ పదవి అయితే దక్కించుకున్నారు. కానీ అంతకు మించి రాజ్యసభ సీటు విషయంలో అయితే మాత్రం ఒక హామీ తీసుకున్నారనే ప్రచారమే తప్ప అఫీషియల్గా ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు. కానీ సోనియా గాంధీ దగ్గర మాత్రం ఆమె మాట తీసుకునే చేరారు అనే ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తాజాగా ఆమెకు రాజ్యసభ సీట్ ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ లేదు అనేది, అలాగే ఇప్పటికే ఆమె ముందు ఒక టాస్క్ అయితే పెట్టారు. కనీసం ఒక 3 నుంచి 6% ఓటు బ్యాంక్ అయినా గనక రాగలిగితే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అప్పుడు రాజ్యసభ ఇవ్వాలో లేదో ఆలోచిస్తామన్నారు తప్ప నేరుగా అయితే రాజ్యసభ ఇవ్వడానికైతే సిద్ధంగా లేవు అనేది. ఎందుకంటే ఇప్పటికే సోనియా గాంధీయే రాజస్థాన్ కోటా నుంచి రాజ్యసభకు వెళ్ళబోతున్నారు అనేది, కర్ణాటక నుంచి షర్మిలకి ఇస్తారు. కానీ ఎక్కడా లిస్టులో ఈమె పేరు అయితే యాడ్ చేయలేదంట. ఎక్కడా కూడా ఈమె పేరు లేకపోవడంతో ఈమెకు రాజ్యసభ ఇచ్చే విషయంలో ఒక ధమ్కీ ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. సో ఇటువంటి నేపథ్యంలో ఇంకా అన్న మీద కోపంతో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆమె పోరాటం చేయాలి. వ్యక్తిగత ప్రయోజనం పొందకపోయినా వ్యక్తిగతంగా అన్న పతనం కోసం మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఆమె పయనిస్తున్నామంటే జనాలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? 3% ఓట్లు దేవుడెరుగు. అసలు మినిమం నోటాతో పోటీ పడే పరిస్థితి ఇంకా అక్కడే ఉంటుందా, పుంజుకుంటుందా? షర్మిల గారి ఎఫెక్ట్ అంతా, ఆమె పెట్టే ఎఫర్ట్ అంతా ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఏ గంగలో కలిసిపోద్ది? రేపు ఎన్నికలు అయిన తర్వాత ప్రజా తీర్పు మీద ఆధారపడి ఉంటుంది.